ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న టుడే తెలంగాణ న్యూస్ కు స్వాగతం.
కరీంనగర్ జిల్లా ప్రజలకు, యువతి యువకులకు అందరికీ నమస్కారం. నేను ఉరుమల్ల విశ్వం, బీసీ నాయకులు. బీసీ ఇంటలెక్చువల్ ఫోరంలో గత వన్ మంత్ బ్యాక్ ఒక పదిహేను వందల మంది బీసీ మేధావులతో ఉమ్మడి కరీంనగర్ టౌన్లో మీటింగ్ పెట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. దాదాపు ఉమ్మడి కరీంనగర్లో ఉన్న అరవై మండలాలలో కూడా బీసీ ఉద్యమాన్ని చేస్తున్నాం. అదేవిధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద కొట్లాడుతున్నాం. అది వేరే అంశం. ఈరోజు మహాదేవ ఛారిటబుల్ ట్రస్ట్ నుండి యువ చైతన్య సదస్సు అనే కార్యక్రమాన్ని కరీంనగర్ పట్టణంలో నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి సుమారు ఒక ఆరు వందల మంది గర్ల్స్, ఒక ఆరు వందల మంది బాయ్స్, ఒక సుమారుగా ఒక పన్నెండు వందల మంది యూత్, ఇంకొక మూడు వందల మంది మేధావులు హాజరైనారు. ఒక పదిహేను వందల మంది వచ్చినటువంటి ఈ యువత మీటింగ్కి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రాబోయే రోజుల్లో అది ఉద్యమమైన, సేవైనా, రాజకీయమైన కేవలం మూడు అంశాల చుట్టే నడవబోతుందని చెప్తున్నాము. ఒకటి ఎడ్యుకేషన్, రెండు హెల్త్, మూడు ఎంప్లాయ్మెంట్. ఇప్పుడు ఉన్నటువంటి నాయకులందరినీ కూడా మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే, మేము రాజకీయ నాయకులు కాదు, నేను పొలిటీషియన్ కాదు. ఇప్పుడు పాలిటిక్స్లో ఉన్న లీడర్స్, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా మేము బీసీ మేధావులము, S C, S T, B C, O C, minority మేధావి వర్గం. అదేవిధంగా యువత ఒక తీర్మానం చేయబోతా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఒక స్టేట్మెంట్ ఇవ్వబోతా ఉన్నాం. ఆ స్టేట్మెంట్ మీతో అమలు చేయించేటువంటి బాధ్యత కూడా మాదే. ఇవాళ కులం నూట ఒకటో సమస్య, మతం నూట రెండో సమస్య. కానీ మనిషి అవసరాలు ఆకలి, ఆ పేదరికం, ఉద్యోగం, పుస్తకాలు, అన్నం, హాస్పిటల్ బిల్లులు, పొద్దున్న లేస్తే స్కాలర్షిప్లు, పిల్లలకు ఫీజులు కట్టడం, తల్లిదండ్రులను బాగా చూసుకోవడం, ఇలాంటి ఎన్నో సమస్యలు ఉన్నాయి ప్రజలకు. ఈ వంద సమస్యలను పక్కకు పెట్టి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ నాయకులు సింపుల్గా వాళ్ళ జేబులకెళ్ళి రూపాయి ఖర్చు కావద్దని మతాన్ని ముందు పెడతా ఉన్నారు, కులాన్ని ముందు పెడతా ఉన్నారు. ఈ రెండు అజెండాలను తిప్పికొట్టేటట్టు యువత రాజకీయ నాయకుల మీద తిరుగుబాటు చేసేటట్టు యువత, ప్రజలు, మేధావులు రాజకీయ పార్టీలను తరిమి కొట్టేటట్టు మేము అజెండా తీసుకురాబోతున్నాం. ఈ కాడ నుంచి రాజకీయ నాయకులు చెప్పింది మేము వినం, మేము చెప్పిందే రాజకీయ నాయకులు వినాలే. యువతి యువకులు ఏదైతే చెప్తారో అదే రాజకీయ పార్టీలు వినాలే. యువతి యువకులు ఏదైతే చెప్తారో అదే పొలిటీషియన్స్ వినాలే. బీసీలు ఏది చెప్తారో అదే పొలి అదే వినాలే. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ మేధావులు ఒక ఒక వేదిక మీదకి రాబోతున్నాం. ఇన్ని రోజులుగా ఒక తప్పిదం జరిగింది, మేధావి మౌనంగా ఉన్నాడు. స్వతంత్ర సంగ్రామంలో యాక్టివ్గా ఉన్న మేధావి, సిపాయిల తిరుగుబాటులో యాక్టివ్గా ఉన్న మేధావి, రజాకార్ల తిరుగుబాటులో యాక్టివ్గా ఉన్న మేధావి, తెలంగాణ ఉద్యమంలో యాక్టివ్గా ఉన్న మేధావి తెలంగాణ వచ్చినాక నిద్రపోతాడు. నీళ్ళల్లా యువతి యువకులు నిద్రపోతారు, మేధావులు నిద్రపోతారు. ఖబర్దార్ పొలిటీషియన్స్, మిమ్మల్ని ఉరికించుకొట్టే రోజులు ముంగడ ముంగట ఉన్నాయి.
మేము యువతి యువకులము, బీసీలము, ఓసీలము, ఎస్సీలము, ఎస్టీలము, మైనార్టీలము, మేధావులము, యువతి యువకులము లక్షలాది మంది ఇప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రతి మండలానికి సభ పెడతాం, ప్రతి గ్రామానికి సభ పెడతాం. బిడ్డ, మేము చెప్పినట్టు గిట్ట మీరు వినకపోతే మిమ్మల్ని దించాల్సినటువంటి స్టేట్మెంట్ మేము ఇస్తాం. మీరు మీ కుర్చీలలో ఉండాలంటే మేము చెప్పింది వినాలే, లేకుంటే మీ కుర్చీలో వేరేటోన్ని కూర్చోబెట్టే బాధ్యత కూడా మాదే అని చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.